చాలా డేంజరస్గా ఉంటుంది. అయినా మీకు
ఇక్కడికి వస్తే ఆక్సిజన్ అనేది లేదు, ఊపిరాడట్లేదు. మనం ఎంత తొందరగా బయటికి వెళ్తే అంత మంచిది.
ఇంకా ఇందులో అయితే చూసుకోవచ్చు అసలు మా అవతారాలు ఎట్లున్నాయో, మొత్తం దారుణంగా తయారైపోయింది. మోచేతులు కూడా కొట్టుకుపోయినాయి గాయస్. వచ్చే పొజిషనే లేదు. మేమైతే చాలా కష్టపడి అయితే మీకు చెప్పాల్సి చెప్పాలనుకునేది ఏంటంటే, గుప్త నిధుల కోసం చాలామంది సొరంగాలకైతే వెళ్తున్నారు గాయస్. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే,
ఇక్కడ చూస్తే ఈ లోపల
కప్పలు ఉంటాయి ఇందులో.
హాయ్ ఫ్రెండ్స్, మీరు మొన్న చూసినట్లయితే మేము ఒక సొరంగంలోకి దగ్గరికి వెళ్ళి మీకు ఒక వీడియో చూపిస్తానని చెప్పాను. మేము మిమ్మల్ని అడిగింది ఏంటంటే మిమ్మల్ని కేవలం రెండు వందల లైక్స్ మాత్రమే అడిగాము. ఆ రెండు వందల లైక్స్ ఎందుకంటే ఆ రెండు వందల లైక్స్ మీరు కొట్టినట్లయితే మేము అప్పుడు ఇందులోకి వెళ్ళి ఆ ఫుల్ వీడియో అనేది మేము చేయాలనుకున్నాం. కానీ మీరు మమ్మల్ని ఎంతో ఆదరించి మాకు రెండు వందల లైక్స్ మేము అడిగితే మీరు రెండు వేల ఏడు వందల లైక్స్ మాకు ఇచ్చారు. చాలా thanks friends. మేము మమ్మల్ని ఇంతలా మీరు ఆదరిస్తారని మేము అసలు ఊహించుకోలేదు. ఇప్పుడైతే నేను వెళ్తున్నాను. మన పూర్వీకులు చెప్పిన మాటలు ఎంతవరకు నిజం అనేది నేను ఈరోజు నేను లైవ్లో ఉండి నేను చూపిస్తాను. ఓకే, మీరు మాత్రం ఫ్రెండ్స్ ఎప్పుడు మాత్రం ట్రై చేయకండి ప్లీజ్, ఎందుకంటే మీకోసమే నేను చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? దా చిచ్చా రా. ఈరోజు ఇక్కడ ఎంతవరకు ఉందనేది మనం చూద్దాం. ఇక్కడ కొంచెం నెమ్మదిగా ఇప్పుడు మనం టార్చ్ లైట్ వేస్తాం. కొంచెం జాగ్రత్తగా, తేలిపాములు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడికి రావడంతో ఇక్కడ గబ్లాల యొక్క మల వాసన విపరీతంగా వస్తుంది. మరి చూద్దాం ఇంకెంత. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే పైనుండాలి చెట్టు యొక్క వేర్లు రా వస్తున్నాయి ఇక్కడ. ఇక చూడండి, ఇక్కడ ఇక్కడ చూస్తే ఇక్కడ చూస్తే తేమ అనేది ఉంది. ఈ చెట్టు వేర్లతో పాటు ఇగో తేమ, ఇగో మీరు చూసినట్లయితే ఇగో తేమ ఉంది. బహుశా ముందుకెళ్తే మనకు నీళ్లు కూడా ఉండే అవకాశాలు ఉండవచ్చు అని నేను అనుకుంటాను. కానీ మీరు మాత్రం ఎప్పుడు ట్రై చేయొద్దు. ఇక్కడ వెళ్ళేటట్టుగానైతే లేదు, కొంచెం ప్రమాదకరంగా ఉంది.
ఇక్కడ చూస్తే పైన మొత్తం తేమ ఉంది. ఇక్కడ అగో చూడండి ఒక్కసారి, అది గబ్బిలాలు కొన్ని ఒక వందల సంఖ్యలో ఉన్నాయి గబ్బిలాలు, మీకు కనబడుతుంది అనుకుంటా.
పైన వాటర్ డ్రాప్స్ లెక్క ఉన్నాయా? వాటర్ కూడా ఉన్నట్టు, వాటర్ డ్రాప్స్ లెక్క కనబడతాను పైన.
ఓకే, మనం ముందుకైతే కదులుదాం. పైన తేమ అయితే ఎక్కువ ఉంది. ఇక్కడ చాలా విరుగ్గా ఉంది. ఇక్కడ పడుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఇచ్చా. ఓకే,
కెమెరా పట్టుకో
ఇక్కడ
గాయస్. ఇందులో నుంచి అయితే అసలు రావడం అనేది బాగా కష్టంగా ఉంది. ఎందుకంటే ఇందులో అసలు మనిషి పట్టే పొజిషనే లేదు. మేమైతే చాలా కష్టపడి అయితే మీకోసం అయితే వీడియో తీసుకొని తీసుకొస్తున్నాం. మీరు చూసుకోవచ్చు ఒకసారి ఆ హోల్ ఎంత చిన్నగా ఉందో సొరంగం. అందులో నుంచి అయితే ఇప్పుడు రావడం జరిగింది. మీకు వీడియోలో కొంచెం పెద్దగా అనిపించినా కానీ అది చాలా అంటే చాలా చిన్నగా ఉన్నది. మనోడైతే ముందు వెళ్ళిండు లోపలికి అయితే, చాలా కష్టం అవుతుంది. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మా కష్టానికి మీరు ఇచ్చేది ఒక చిన్న లైక్ మాత్రమే. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే
ఇక్కడ మీరు చూసినట్లయితే గబ్బిలాలు వందల సంఖ్యలో కనబడుతున్నాయి. మీకు కనబడుతుందని అనుకుంటున్నా. ఒక్కసారి మీరు చూడండి. దూరం
గాయస్, ఒకసారి మీరు చూసుకోవచ్చు, ఇలా ఒక్క మనిషి పడితే అంత సందు కూడా లేదు. అయినా మేమైతే డేర్ చేసి పోతాను. మావాడైతే చాలా కష్టపడుతున్నాడు.
ఫ్రెండ్స్, మీరు మమ్మల్ని ఎంతో ఆదరిస్తున్నారు. మీరు ఇలాగే మీరు ఎల్లప్పుడూ మమ్మల్ని ఆదరిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకే రండి చూద్దాం.
మీ పాయింట్లు చూసుకోవచ్చు ఎంత ఘోరమైనయో.
జాగ్రత్త చూసుకుంటూ రావాలి, పాములు ఉంటాయి ఫ్రెండ్స్. పైన మొత్తం తేమ ఉంది. పైన కిందికి ఈ వాటర్ అనేది వస్తుంది. తేమ చాలా ఉంది. ఇదిగో చూసినట్టయితే రండి చూద్దాం.
అసలు ఊపిరి కూడా ఆడట్లేదు. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ వాటర్ డ్రాప్స్ కూడా ఇక్కడ కనబడుతున్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇక మనం అయితే లోపలికి వెళ్ళి వెళ్దాం. మనోడైతే చాలా అంటే చాలా కష్టపడుతున్నాడు. మీరైతే అస్సలే ట్రై చేయకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్ అనేది చాలా హిస్టారికల్గా ఉంటాయి, చాలా డేంజరస్ ఉంటాయి. అన్నీ మనం అనుకున్నట్టు అయితే ఉండయి. ఎవరైతే ట్రై చేయకండి. ఎందుకంటే మీరు మాకు ఇన్స్టాలో మమ్మల్ని కామెంట్ చేసి ఒకసారి వెళ్ళండి చూపెట్టండి అని మమ్మల్ని ఆదరించారు కాబట్టి మాత్రమే మేము వెళ్ళినాం. ఇంకా మేమైతే మీకోసం చాలా పురాతనమైన హిస్టరీ మేము ముందటికైతే తీసుకొస్తాం. అది మీ సపోర్ట్ కావాలి మాకు. మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఈ లోపలికి వచ్చినాక ఇటొక్క సొరంగం ఉన్నది. ఇంకొకటి ఏంటంటే మనకు బ్యాక్ సైడ్ కూడా ఒకటి ఉన్నది. ఏంటంటే ఇప్పుడు మనం వచ్చే దారిలో ఒక్కటే ఉంది, అంటే ఒక్కటే దారి ఉంది సొరంగం. మనం లోపలికి వచ్చినాక ఏమైందంటే మొత్తం పూర్తిగా రెండు సొరంగాలు కనబడతాయి, ఇటు ఇటు. మళ్ళీ ఒకటి ఏంటంటే మీకు చెప్పాల్సి చెప్పాలనుకునేది ఏంటంటే గుప్త నిధుల కోసం చాలామంది సొరంగాలకైతే వెళ్తున్నారు. గాయస్, దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే కుటుంబాలను నాశనం చేసుకోవడం తప్పించి అందులో ఏం లేదు. ఎందుకంటే ఇందులో ఏమైనా ఉండొచ్చు. మీరైతే అలాంటిదైతే ట్రై చేయకండి. ఇది మా ఆనెస్ట్ రిక్వెస్ట్, అంతేనా చిచ్చా? మీరైతే ట్రై చేయొద్దు, అస్సలే ట్రై చేయొద్దు. చాలా డేంజరస్ ఉన్నాయి. గబ్బిలాల స్మెల్ అయితే మాకు అసలు ఊపిరి ఆడట్లేదు. ఇక ఓకే ఇంకా
ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరు మాకు ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎక్కడైనా వీడియోస్ ఉంటే, ఇంకెక్కడైనా హిస్టారికల్ ప్లేసెస్ ఉంటే మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము వచ్చి మేము వచ్చేస్తాం.
ఇలాంటి కప్పాలు ఉంటాయి ఇందులో, వెరీ డేంజరస్ అసలు. మనం అయితే దాన్ని టచ్ చేయొద్దు. చూసుకోవచ్చు గాయస్, మావాడైతే చాలా కష్టపడి అయితే లోపలికి వెళ్తున్నాడు. ఇక ఈ వాసన అయితే ఘోరంగా వస్తుంది ఈ గబ్బిలాలది. సొరంగం ఎంతవరకు ఉందనేది మీకు ప్రత్యేకంగా చూపెట్టాలని పట్టుదలతోనైతే పోతున్నారు.
ఇక్కడికి లాస్ట్ వరకు రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఆక్సిజన్ అందట్లేదు. ఈ లాస్ట్ వరకు వస్తే ఒకసారి ఫోన్ ఇచ్చి ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ ఇది లాస్ట్. ఇది గుప్త నిధుల గుప్త నిధుల కోసం వేటగాళ్ళు ఇది తోడారు. ఇది మీకు కనబడుతుంది అనుకుంటా. ఇదంతా తోడినది. ఇప్పటికి మనం చాలా దూరంలోకి వచ్చినాం. ఇక్కడికి వస్తే ఆక్సిజన్ అనేది లేదు, ఊపిరాడట్లేదు. మనం ఎంత తొందరగా బయటికి వెళ్తే అంత మంచిది. ముఖ్యంగా ఇందులో ఏంటిదంటే గబ్బిలాల యొక్క మల విపరీతంగా వాసన వస్తుంది. ఆ వాసనకి మనకి ఏదైనా జరగచ్చు. అందుకు
చూసుకోవచ్చు ఎట్లా తిరుగుతున్నాయో.
గబ్బిలాలు చాలా ఉన్నాయి, వీటి వల్ల ఏదైనా ప్రాణాపాయం ఉండొచ్చు. కానీ మీరు మాత్రం ఎల్లప్పుడూ కూడా మీరు ట్రై చేయొద్దు, ఓకేనా? దయచేసి చెప్తున్నాను, ఎప్పుడు మీరు ట్రై చేయొద్దు.
ఒకసారి అటు కెమెరా పెట్టి చూసి సొరంగం
ఇందులో ఊపిరాడట్లేదు ఫ్రెండ్స్, చూడండి.
ఎక్కడ దాకానే ఉన్నదా?
ఇక్కడ వరకే ఉంది.
లాస్టా? లాస్ట్ అయిపోయింది మొత్తం. ఇటు
నువ్వు గిట్టుండు, గిటు ఇటు. Okay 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 friends, మనం చూసినట్లయితే మీరు కనబడుతుంది అనుకుంటా.
ఇటు.
మనము ఇక్కడ కనీసం చాలా దూరం అంటే చాలా దూరం వచ్చినాం ఇక్కడికి. మనం ఇప్పుడు దాదాపుగా ఒక రెండు వందల యాభై మీటర్ల లోతుకు వచ్చినాం మనం. మీరు మమ్మల్ని ఎంతలో ఆదరిస్తారో ఇక మీకే వదిలిస్తున్న మా కష్టాన్ని.
గైస్ నిజంగా చెప్తున్నా, మేమైతే చాలా అంటే చాలా కష్టపడి వీడియో తీస్తున్నాం. ఇలా అసలు ఊపిరి కూడా ఆడట్లేదు. కాబట్టి మీరు చూసుకోవచ్చు మాకు చెమటలు ఎట్లా కారుతున్నాయో. ఇక మావాడైతే ఇంకా ఘోరంగా లోపలికి వెళ్ళిండు, ఎందుకంటే మీకు పూర్తిగా చూపెట్టాలి కాబట్టి. ఈ సొరంగం అయితే అక్కడి వరకే ఉంది, ఇక మేము చూసింది అయితే ఇంతవరకే, మీకు కూడా చూపెట్టినాం కదా. ఇంకా ఇందులో అయితే చూసుకోవచ్చు అసలు మా అవతారాలు ఎట్లున్నాయో, మొత్తం దారుణంగా తయారైపోయింది. మోచేతులు కూడా కొట్టుకుపోయినాయి గాయస్, ఎందుకంటే పాక్కుంటూ వచ్చేసరికి ఇక దారుణమైంది. ఇక మా చిచ్చ పరిస్థితి అయితే ఇంకా దారుణం ఉన్నది.
ఇందులో చూస్తే ఈ లోపల ఈ నల్ల నల్లటి అన్ని తేమ వాటర్ అనేది పైనుండి కిందికి వస్తాయి. ఇగో ఈ నల్లటిదంతా నీరే ఇక్కడ పైనుండి వస్తాయి. లోపల చూస్తే ఇంకా చాలా ఎక్కువనే ఉంది సొరంగం, కానీ మనం వెళ్ళలేం ఫ్రెండ్స్, ఆక్సిజన్ అనేది అందట్లేదు. కానీ మనం అది ఓకే ఫ్రెండ్స్, ఇందులో చాలా కష్టమైంది. మీరెవరు ఇలాంటి ట్రై చేయొద్దు, ఆక్సిజన్ కూడా అందట్లేదు లోపల. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం, ఇక బయటికి తిరిగి వచ్చేస్తాము మేము.
ఆర్మీలో ట్రైనింగ్ పోయినట్టు అయితే లేదు చిచ్చా.
విజయవంతంగా లోపలికి పోయి వచ్చినాం. చూసుకోవచ్చు చెమటలు. ఇక మా పొజిషన్ ఎట్లుంది. ఇక నా పాయింట్ అయితే అధ్వానం అయిపోయింది. చిచ్చ షార్ప్ ఉంటాడు, సన్నగా ఉంటాడు, మాకు కొంచెం లావు ఉంటాం కాబట్టి ఇబ్బంది బాగా అయింది. ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ కామెంట్ అయితే తప్పకుండా మర్చిపోకండి.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకోటి ఏంది అలా చెప్తావా?
ఇంకేం లేదు,
ఓకే, మరి వీడియో నచ్చింది అనుకుంటున్నా. Thank you for watching.
Comment చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ అయితే తప్పకుండా చేయండి వీడియో ఎలా ఉందో, ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే మేము ఇంకా ఏమైనా కొత్తగా నేర్చుకునే అవకాశం ఉంటుంది. Thank you. Next video ఏంటో చెప్తున్నా ఇప్పుడే ఈ వీడియోలోనే. నెక్స్ట్ వీడియోనైతే ఎవ్వరు ఊహించరు, ఎవ్వరు వెళ్ళలేరు. అటువంటి సొరంగం అయితే మేము ముందటికి తీసుకొచ్చిన. చూసుకోవచ్చు, ఒక కొండ పైన సొరంగం ఉంది. ఆ సొరంగంలోకి అయితే నెక్స్ట్ వీడియోలో వెళ్ళబోతున్నాం. దీనికి కావాల్సింది ఏంటంటే మీ సపోర్ట్ కావాలంతే, మేము ఏం చెప్పలేం. ఒక్క చిన్న సబ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. కింద ఒక్కటి ఉన్నది సొరంగం, మీకు చూపిస్తా చూడండి. ఇక ఒకసారి చూసుకోవచ్చు మావాడు ఎంత హైట్లో ఉన్నాడో. ఈ హైట్లో ఒక మనం సినిమాలలోనే చూస్తాం ఇలాంటి సొరంగాలు. అటువంటి సొరంగం మీకోసం లోపలికి వెళ్ళి మరీ చూపించడానికైతే మేము ముందుకు వచ్చినాం. మీరు చూసుకోవచ్చు, కింద ఒక్కటి ఉంటుంది, మీద ఒక్కటి ఉంటుంది. దీంట్లో ఎలుగుబంట్లు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి, వందకు వంద శాతం ఉంటాయి. చాలా డేంజరస్గా ఉంటుంది. అయినా మీకు గాయ్స్ ఉంటే ఉంటే అని ఉంటే అనే ఆలస్యమే లేదు, అందులో ఉన్నది కాదు, ఘోరంగా ఉన్నది.
గాయ్స్ వచ్చింది. నేను మాట్లాడతా.